కొంత భూమికే వాడి చూడాలి. మనకు నాలుగు ఎకరాలు ఉందనుకోండి, ఒక ఎకరంలో వాడి చూసి ఆ రిజల్ట్ బాగా వచ్చింది అని అనుకున్నప్పుడు దాన్ని మిగిలిన దానికి విశ్లేషించుకోవాలి. బాగా రాలేదు అనుకున్నప్పుడు దాన్ని పక్కకు పెట్టుకునే ప్రయత్నమే చేయాలనేది రైతుబడి సూచిస్తుంది. ఏపుగా పెరిగిన మిరప తోటలో మనమున్నాం. ఈ రైతు పదిహేను రోజుల క్రితం Tillage Organics కంపెనీకి చెందినటువంటి Spinny 3D అనే ప్రొడక్టును వాడానని చెప్తున్నారు. D one, D two, D three మొత్తం ఈ మూడు ప్రొడక్టుల కాంబినేషన్ కలుపుకొని స్పిన్నీ త్రీ డీగా దీన్ని Tillage Organics వాళ్ళు చెప్తా ఉన్నారు. ఒక్కొక్క ప్రొడక్టులో ఏ రకమైన టెక్నికల్ కాంబినేషన్ ఉంది, అది మిరప పంట సాగు చేసే రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, దాన్ని ఏ రకంగా వాడుకోవాల్సి ఉంటుంది, దాని ధర ఏ విధంగా ఉంది అనే పూర్తి స్థాయి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆ ప్రొడక్ట్ వాడిన రైతుతో మాట్లాడదాం. ఆ తర్వాత ఆ ప్రొడక్టును విక్రయిస్తున్నటువంటి కంపెనీ ప్రతినిధితో కూడా మాట్లాడి సాంకేతిక సమాచారం కూడా పూర్తి స్థాయిలో వివరించే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనతో పాటు మిర్చి సాగు చేస్తున్న రైతు కటారి బ్రహ్మయ్య గారు ఉన్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలంలోని కోయచల్క గ్రామం. ఇది దాదాపు పది ఎకరాల భూమిలో మిర్చి సాగు చేస్తున్నారు. అదేవిధంగా పత్తి, వరి వంటి పంటలు కూడా వారు సాగు చేస్తున్నారు. వారితో మాట్లాడి Tillage Organics కంపెనీకి చెందినటువంటి Spinny 3D అనే ప్రొడక్ట్ను వాళ్ళు ఇటీవల వాడామని చెప్పారు. దాన్ని ఏ సమస్య కోసం వాడారు, దాని మీద అది ఏ విధంగా పనిచేసింది, ముఖ్యంగా అయితే క్రాప్ సెట్టింగ్ గురించి దాన్ని వాడానని చెప్తున్నారు. అది వాడిన తర్వాత క్రాప్ ఏ విధంగా సెట్ అయింది, అంతకుముందు ఏ విధంగా ఉండేది, దాన్ని ఏ విధంగా వాళ్ళు ఎంత భూమికి ఎంత స్ప్రే చేసుకున్నారనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. మీరు ఎన్ని సంవత్సరాలుగా మిర్చి సాగు చేస్తున్నారు?
ట్వంటీ ఇయర్స్ నుంచి మిర్చి సాగు చేస్తున్నాను.
ఇరవై సంవత్సరాల నుంచి. ఇప్పుడు మిర్చి ఎంత భూమిలో వేసుకున్నారు ఈ సంవత్సరము?
ఎనిమిది ఎకరాలు వేసాను.
ఎనిమిది ఎకరాల్లో వేసుకున్నారు. ఇక్కడ కొద్దిగా కనపడుతుంది.
ఇది రెండు ఎకరాలు అండి, వేరే సైడు ఇంకో
ఆహా, ఇంకోసాట ఆరు ఎకరాలు వేశారు. ఈ సంవత్సరం ఇక్కడ రెండు ఎకరాల్లో వేసుకున్నారు.
రెండు ఎకరాలు వేసాను.
ఇది ఎన్ని రోజులు అండి ఈ చేను?
ఎనభై రోజుల పంట.
ఎనభై రోజులు అవుతుంది. అంటే కాయ కూడా కనబడుతుంది, ఇప్పుడు ఇప్పుడు పిందెలు పడినట్టున్నాయి. ఈ మిర్చి సాగు చేస్తున్న క్రమంలో ఈ సంవత్సరం మీరు ఇది వాడానని చెప్పారు. ఏది? స్పిన్ని Spinny 3D వాడారు.
Spinny 3D వాడాను.
ఎన్ని రోజులు అవుతుంది వాడి?
Spinny 3D వాడి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది.
పదిహేను రోజులు అవుతుంది. పదిహేను రోజుల క్రితము అసలు Spinny 3D అనే ప్రోడక్ట్ వాడాలని ఎందుకు అనిపించింది? ఏ సమస్య కనిపించింది మీకు చేలో?
క్రాప్ సెట్టింగ్ కాలేదనే ఉద్దేశంతో వాడాను.
క్రాప్ సెట్టింగ్ కాలేదనే వాడారా?
క్రాప్ సెట్టింగ్ కాలేదనే ఉద్దేశంతో వాడాను. క్రాప్ సెట్ అయింది, అది కాక పురుగు పోయింది, చెట్టు గ్రోత్ మంచిగా వచ్చేసింది, గ్రోత్ కూడా వచ్చేసింది.
ఆహా, గ్రోత్ కూడా వచ్చింది. ఆహా, ఏ పురుగు ఏ పురుగు ఉండే అంతకుముందు ఏమేమి పురుగు పోయింది?
పచ్చ పురుగు ఉన్నది, పచ్చ పురుగు ఉంటే పోయింది.
పచ్చ పురుగు ఉంటే పోయింది.
పచ్చ పురుగు లద్దె పురుగు పోయిందని చెప్పారు. పచ్చ పురుగు ఉన్నది అంతవరకు వెళ్ళిపో చనిపోయింది. క్రాప్ సెట్ అయింది. దోమలు నల్లులు ఇవన్నీ కూడా పోయినాయి.
క్రాప్ సెట్ అయింది అంటే సెట్టింగ్ అంటే అంతకుముందు ఇలా లేదా? అంటే కాయ పిందె పడడం కానీ, పిందె పూత పిందె కావడం కానీ
చెట్టు ఉండటానికి మూడు అడుగులు పైన ఉంది కానీ ఎక్కడా కాయలు అసలు.
అంతకుముందు.
వచ్చిన ప్రతి పూత డ్రాప్ అయ్యి పండు పూతలాగే రాలిపోయేది.
ఆ పర్సంటేజ్ తక్కువ ఉన్నప్పుడే కదా మనకు ఎక్కువ దిగుబడి వచ్చేది.
ఇది బాగా ఇబ్బంది, అసలు కాసిద్దా ఉత్తనే పోయిద్దా అనే పరిస్థితిలో ఉన్నది మాకు ఇది. అలాంటి పరిస్థితులలో నుంచి కూడా క్రాప్ బాగా సెట్ అయింది అనిపించింది.
ఏది తోట ఎందుకు అలా జరిగింది అసలు? మీరు అంటే తోట ఉంటుందా కాస్తుందా కాయదా అన్న డౌట్ ఎందుకు వచ్చింది?
ఈ మేము తెచ్చిన విత్తనం అనుకున్నది ఒకటి, ఏ విత్తనం ఇచ్చారనేది తెలియదు. నర్సరీ నుంచి తీసుకొస్తే వాళ్ళు ఏం చెప్పిందేమో యశస్విని అని చెప్పారు, మేము అడిగింది యశస్విని చెప్పారు. యశస్విని గుణగణాలు ఎక్కడా లేవు దీనికి, యశస్విని కాదని ఫిక్స్ అయిపోయాను. పిలిపించి అడుగుదాంలే అనుకుంటున్నాం కానీ అది ఎలా మనం పూర్తి స్థాయిలో రాకముందు పిలిపించకూడదని పెట్టుకున్నాము,
స్లిప్ అవి ఏమైనా పెట్టుకున్నారా మీ దగ్గర? ఆహా, వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నట్టుగా.
తీసుకున్నాము, పెట్టుకున్నాము. అదే కానీ అడుగుదాం అనుకుంటే సరైన స్టేజ్ రాకముందు మనం తొందరపడ్డా బాగుండదులే, మళ్ళీ పిలిపించి అడిగినా కూడా వాళ్ళు ఏమంటారు, ఇంకా టైం ఉంది కాసిద్దని చెప్తారు.
అవునులేండి, ఇంకా ఏమి కాకముందే ఎందుకు భయపడుతున్నారు అనేది వాళ్ళు అంటారు.
వెయిట్ చేద్దామని వెయిట్ చేసినాము. వెయిట్ చేసినాము. వెయిట్ చేసి Spinny 3D కొట్టిన తర్వాత ఒక కొట్టిన తర్వాత త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు మాకేమనిపించలేదు రిజల్ట్. మా మళ్ళీ ఒక త్రీ డేస్ వరకు ఇటు రావడానికి వీలు పడలేదు, రాలేదు. వన్ వీక్ తర్వాత వస్తే నేను అంతా కాపు కనపడుతుంది, దారాలకు కనపడుతుంది.
ఆహా, మీరు వేరే
మళ్ళీ ఇంకొక ఫిఫ్టీన్ డేస్లో ఫిఫ్టీన్ డేస్లో అంతా చెట్టు నిండా కాయ కనపడుతుంది.
అంటే అప్పుడే పూత చిన్న చిన్న పిందెలు పడుతున్నాయి.
ఇప్పుడు అంతకుముందు ఏమీ కనిపించలేము మాకు కొంచెం కూడా.
ఇప్పుడు ఇప్పుడు ఈ కాయ ఇంతకుముందు అసలు పిందె కూడా లేదా అండి? తక్కువ.
ఈ ఇక్కడ నుంచి చాలా తక్కువ డ్రాపింగ్ ఎక్కువ ఉండేది, కాయ పడట్లేదని కాదు, బాగా డ్రాపింగ్ ఉండేది. ఇప్పుడు డ్రాప్ అనేది తగ్గిపోయింది, డ్రాప్ కావటం అనేది తగ్గిపోయింది.
పూతంతా రాలిపోతుండే, డ్రాప్ కావడం అనేది తగ్గింది. ఓకే, ఫ్రూట్ సెట్టింగ్ అనేది, క్రాప్ సెట్టింగ్ అనేది మీకు ఇది వాడిన తర్వాత బాగా జరిగిందని మీకు అసలు.
Spinny 3D కొట్టిన తర్వాత క్రాప్ సెట్ అయిందన్న ఒపీనియన్ మీకు మాకు అనిపించింది. అది అది దేనికి పనిచేస్తుంది అనేది సెకండ్ ఆప్షన్ పోతే మాకు దీనికి బాగా పనిచేసింది అనిపించింది మాకు క్రాప్ సెట్టింగ్కి.
ఆహాహా. మీకు అసలు టెక్నికల్గా ఏ మందు దేనికి పనిచేస్తుంది అనే నాలెడ్జ్తోనే స్ప్రే చేస్తారా, లేదా ఫర్టిలైజర్ షాప్లో కానీ ఎవరైనా డీలర్ చెప్పింది మీరు తీసుకొచ్చి కొడుతుంటారా? జనరల్ చాలా చాలా వరకు చాలా.
నా సొంత నాలెడ్జ్తోనే కొడతానండి ఎక్కువ, మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ నా సొంత నాలెడ్జ్ని ఉపయోగిస్తాను. అర్థం కాని ఏమైనా ఉంటే అడిగి తెలుసుకుని కొడతాను.
ఆహా, మీరు ఎలా ఎలా ఈ ఈ దీని గురించి ఎలా తెలుసుకున్నారు ఈ మందు గురించి అసలు?
ఒకసారి కొట్టి చూడండి సార్, ఒకసారి ఒక్క ఎకరాన్ని కొట్టి చూడండి అని అడిగితే సరే కొట్టి చూద్దాం, ఏదో ఉందిలే క్రాప్స్ ఎట్లా సెట్ కావట్లేదు దీనికి అనే ఉద్దేశంతో క్యాజువల్గా పట్టుకొచ్చాను. ఫెర్టిలైజర్ షాపులో ప్రోద్బలం ఎప్పుడు చెప్తారు కానీ నమ్మకం ఉంటేనే చెప్తే తీసుకొచ్చి కొట్టాను. కొట్టిన తర్వాత మంచిగా అనిపించింది. ఈ మిగతా ఎనిమిది ఎకరాలు కూడా మళ్ళీ సెకండ్ స్ప్రే ఇప్పుడు చేస్తాను మళ్ళీ మొత్తానికి.
ఇప్పుడు దీని మార్కే కొట్టారు, మిగిలిన ఆరు ఎకరాలకి కొట్టలేదా?
దీని వరకే కొట్టాను, అసలు కొట్టలేదు.
ఇక్కడ దీనికి ఎంత కొట్టారండి మొత్తం? పదిహేను రోజుల క్రితం
పదిహేను రోజుల క్రితం ఒకటే ఒకటే డబ్బా తీసుకొచ్చేసి మొత్తం రెండు ఎకరాలు కొట్టాను బ్లోయర్ పంపుతోనే.
రెండు ఎకరాలకి బ్లోయర్ పంపుతో కొట్టారా? మామూలు తైవాన్ స్ప్రేయర్తో కాదు.
తైవాన్ స్ప్రే వాడట్లేదు.
బ్లోయర్ పంపుతో ఎన్ని ఎన్ని పంపులు స్ప్రే చేశారు? ఈ రెండు
తొమ్మిది పంపులు పట్టిద్దండి, తొమ్మిది పంపులు కొట్టాం.
తొమ్మిది పంపులు ఈ రెండు ఎకరాలకి స్ప్రే చేసుకున్నారు. అంటే అందులో ఏదో మూడు కాంబినేషన్స్ ఉండి మూడు వస్తున్నాయి కదా, త్రీ డి అంటే మూడు ప్యాకెట్లు ఉన్నట్టున్నాయి.
రిజల్ట్ ఏం బాగుంది. అవునవును, మూడు కలిసి ఉంటున్నాయి. పౌడర్ ఒక దాంట్లో కలిపాను, రెండు డబ్బాలు వచ్చేసి లిక్విడ్ వచ్చేసి ఒక దాంట్లో కలిపాను, కలిపి కొట్టేసాను. అలా
మూడు కలిపి ఒకే దాంట్లో సెట్ చేసి ట్యాంకులో ఇరవై లీటర్ల ట్యాంక్ అండి ఒకటి పది లీటర్లు.
ట్యాంకులో సెట్ చేసుకో కాదులేండి, పది లీటర్లు
ఆహా, బ్లోయర్ అన్నారు కదా, ఓకే.
బ్లోయర్
అంటే తొంభై లీటర్ల దాంతో దీన్ని రెండు ఎకరాలకి సరిపోయిందా?
సరిపోతుంది.
మామూలుగా అయితే తైవాన్ స్ప్రేతో చేస్తే
తైవాన్ అయితే చాలా పడతాయండి వాటర్, అది రెండు ఇరవై ట్యాంకీల దాకా పడుతుంటాయి.
అవును. సో దీంతో చేశారు కాబట్టి మీకు తక్కువైనా కూడా ఎక్కువ ఈ రెండు ఎకరాలకి సరిపోయింది.
ఇరవై ట్యాంకీలు పెద్ద బిందె. మందు తక్కువైనా రిజల్ట్ బాగానే వచ్చింది.
వాళ్ళు మరి చెప్పారా ఈ ఒక బాక్స్ సరిపోతుంది రెండు ఎకరాలు? కానీ వాళ్ళు ఏమి
వాళ్ళు చెప్పలేదు, నేను ఏ జనరల్గా ఏ మందు తీసుకొచ్చినా అలానే కొడతాను ఇక
తక్కువ తక్కువ మొత్తంలోనే ఎక్కువ పంటకు కొడతారు, తక్కువ తెచ్చుకొని.
అంతే.
ఓకే,
ఎకరానికి కొట్టే మందు రెండు ఎకరాలకి. ప్రాబ్లం సివియర్గా ఉంటే కొంచెం పెంచుతాను రోజు, లేకపోతే పెంచను.
డోసు పెంచుతారు, లేకపోతే డోసుని వాళ్ళు చెప్పిన దానికంటే కూడా తగ్గించి కొడతారు.
అవునవును అవునవును.
అదేలేండి. అయితే మామూలు సాధారణంగా ఎంత పెట్టుబడి పెడుతుంటారు మిర్చి సాగు చేస్తున్నప్పుడు ఎకరానికి మీరు?
ఎకరానికి వచ్చేసి ఒక అరవై నుంచి డెబ్బై వేల వరకు పెడతానండి ఎకరానికి.
అరవై నుంచి డెబ్బై వేలు. ఏ విధంగా వస్తుందండి దిగుబడి అంతకుముందు కానీ?
ఈ లాస్ట్ టూ ఇయర్స్ నుంచే తగ్గిపోయింది సార్ బాగా నల్లి వల్ల. పది నుంచి పదిహేను క్వింటాలు పద్దెనిమిది క్వింటాల వరకు వచ్చేది. గతంలో అంటే బాగానే వచ్చాయి. మరి ఈ సంవత్సరం ఎక్స్పెక్టేషన్ అయితే ఇరవై వరకు వస్తుంది అనేది నా అంచనా ఉంది దీని మీద.
దీంట్లోంచా? అట్లా అట్లా అనిపిస్తుందా మీకు చేను చూస్తుంటే?
అంటే చేను వాతావరణం చూస్తే ఇప్పుడున్న దాని వరకు అయితే పడ్డ వరకు అయితే పది క్వింటాల వరకు తీసుకోవచ్చు.
ఏది ఇప్పుడు ఇప్పుడు కనపడుతున్న కాయ ఇదంతా చూసుకోండి.
ఇప్పటి వరకు పది క్వింటాల వరకు తీసుకోవచ్చు, ఇంకో పది వరకు వచ్చిందనే ఆలోచన ఉంది తీసుకోవటానికి.
అంటే అంతకుముందు పదిహేను రోజుల క్రితం ఏమో దీన్ని చూస్తే అసలు ఏం వస్తుందో రాదో అన్న
ఈ ఖర్చులు వెళ్తే ఏంలే అనుకున్నాం మేము.
అదే. సో ఇప్పుడైతే పర్లేదు, ఇది కొట్టుకున్న తర్వాత బాగా పనిచేసింది.
పర్లేదు సార్, Spinny three D కొట్టిన తర్వాత satisfaction.
Okay okay right అండి, thank you.
Okay sir, thank you.
ఇది బ్రహ్మయ్య గారు చెప్తా ఉన్నది. పదిహేను రోజుల క్రితం ఈ చేనును చూసుకున్నప్పుడు అయితే మేము చెప్పిన విత్తనం కాకుండా వేరే సీడ్ ఏదో ఇచ్చినట్టుగా ఉన్నారు నర్సరీ వాళ్ళు. అందుకని చెప్పేసి మేము అనుకున్న గుణగణాలు ఏవి ఈ తోటలో కనిపించలేదు. ఒక దశలో ఇది ఏమైనా ఖాతా వస్తుందా లేదా అనే అనుమానం కూడా ఉండేది మాకు. పెట్టిన పెట్టుబడి కూడా అక్కడికక్కడికే వస్తుందేమో అన్న అంచనాతో ఉన్నాము. అయితే ఇంకా వెళ్ళి నర్సరీ వాళ్ళని అయితే అడగలేదు, ఎందుకంటే ఇంకా చిన్న స్టేజ్లోనే ఉంది, అరవై అరవై ఐదు రోజులే కాబట్టి అప్పటికి. సో ఇప్పటికి మాత్రము ఎనభై రోజులు అవుతుంది. ఈ Spinny 3D అనేది గత పదిహేను రోజుల క్రితం మేము స్ప్రే చేశామని చెప్తున్నారు. ఒకసారి వాడి చూడండి అని చెప్పినందుకు మేము తీసుకొని వచ్చి వాడాము. మొత్తం మూడు కాంబినేషన్స్ ఉన్నాయి. సో దాన్ని తీసుకొని వచ్చి వీళ్ళ దగ్గర మామూలుగా చాలామంది తైవాన్ స్ప్రేయర్ తోటి ఇరవై లీటర్ల ట్యాంకులో పోసుకొని స్ప్రే చేస్తుంటారు కదా, అలా కాకుండా బ్లోయర్ పంపు తోటి మేము స్ప్రే చేసామని చెప్తున్నారు. బ్లోయర్ పంపుతో స్ప్రే చేయడం వల్ల తొమ్మిది పంపులు అంటే ఒక తొంభై లీటర్లు, సుమారుగా వంద లీటర్ల వరకు మాత్రమే ఈ రెండు ఎకరాలకి స్ప్రే చేసుకున్నాం. తక్కువ డోసే కొట్టాము, అయినప్పటికీ కూడా బాగా పనిచేసింది. అంతకుముందు పడిన పూట పడినట్టుగానే పూర్తిగా రాలిపోయేది, క్రాప్ సెట్టింగ్ అనేది నిలబడలేదు. ఇది వాడిన తర్వాత మాత్రం నేను క్రాప్ సెట్టింగ్ బాగా అబ్జర్వ్ చేశాను. వేరే వాటి మీద కూడా పనిచేసింది, పచ్చపురుగు ఇలాంటి వాటికి కూడా చాలా బాగా పనిచేసింది. కాకపోతే ఈ క్రాప్ సెట్టింగ్ అయితే నేను ఎక్కువగా అబ్జర్వ్ చేశాను, అది బాగా పనిచేసింది అనేది కూడా బ్రహ్మయ్య గారు చెప్తా ఉన్నారు. వారు గతం నుంచి కూడా ఎప్పుడైనా ఈ పంట సాగు చేస్తున్నప్పుడు గతంలో తక్కువ దిగుబడులు, రెండు సంవత్సరాల నుంచి అయితే ఈ నల్లి వీటి కారణంగా తక్కువ దిగుబడులే తీసుకోగలుగుతున్నాం. ఈ సంవత్సరం మాత్రం ఇప్పుడు చేను పెరిగిన తీరును కానీ కాయ పడిన తీరును కానీ చూస్తుంటే ఇప్పుడు కనిపిస్తున్న కాయనే ఎకరానికి కనీసం పది క్వింటాల వరకు అయితే దిగుబడి వస్తుందన్న అంచనాలో ఉన్నాము. ఇంకా ఈ చేను ఇదే విధంగా ఉండి వాతావరణం సహకరిస్తే మాత్రం ఈ సంవత్సరం కనీసంగా ఇరవై క్వింటాల వరకు కూడా మేము ఒక ఎకరా నుంచి దిగుబడి తీసుకోవచ్చు అన్న అంచనాతో ఉన్నామనేది వారు చెప్తా ఉన్నారు. ఇప్పుడు కేవలం ఈ రెండు ఎకరాలకే స్ప్రే చేసుకున్నాం, మిగిలిన ఆరు ఎకరాలకు కూడా ఇంకా దీన్ని స్ప్రే చేయాలనే ఆలోచనలో ఉన్నాం. ఎందుకంటే ఇది వాడి చూశారు కాబట్టి రిజల్ట్ బాగా వచ్చింది కాబట్టి మిగతా దాన్ని కూడా స్ప్రే చేయాలనే అంచనాలో వారు ఉన్నారు. ఎవరైనా ఎక్కడైనా ఏదైనా ఒక కొత్త ఆ ప్రొడక్ట్ను వాడాలి అనుకున్నప్పుడు ముందుగా కొంత భూమికి వాడి చూసుకొని దాని రిజల్ట్ను పరిశీలించుకున్న తర్వాత మిగిలిన దానికి పెంచుకుంటే బాగుంటుంది. అలా కాకుండా ఒకేసారి ఎవరో చెప్పారు వాళ్ళకి బాగా వచ్చిందంట కదా, మనం కూడా కొడితే మనకు బాగా వస్తుందని కాదు, ఒకేసారి పెద్ద మొత్తంలో ఏ మొత్తం భూమికి అంతా కూడా స్ప్రే చేసుకుంటే సరైన ఫలితాలు వస్తాయో రాదో చెప్పలేం. కాబట్టి ముందుగా కొంత భూమికి వాడి చూసుకొని తర్వాత దాని నిర్ణయం తీసుకోవాలనేది రైతుబడి సూచిస్తుంది. వారు కూడా చెప్తున్న ప్రకారం వారికి మంచి దిగుబడి రావాలని కోరుకుందాం. ఇప్పుడు మనము ఈ ప్రోడక్ట్ గురించి సాంకేతిక సమాచారం, అసలు ఆ ప్రోడక్ట్లో ఏముంటుంది, టెక్నికల్గా అది ఏ విధంగా, అంటే ఈ క్రాప్ సెట్టింగ్ ఏ విధంగా జరుగుతుంది, పంట మీద ఏ విధమైన చర్య తీసుకోవడం వల్ల ఆ విధంగా రైతుకు లబ్ధి చేకూరుతుంది, అదేవిధంగా పురుగును నివారించడంలో ఏ విధంగా ఉపయోగపడుతుందనే పూర్తి స్థాయి సమాచారం Tillage Organics కంపెనీకి చెందినటువంటి ఫణి గారితో మాట్లాడి Spinny 3D గురించి పూర్తి సమాచారం వారిని కూడా అడిగి తెలుసుకొని మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. Thank you అండి.
Thank you sir.
డొప్పలు తిరుగుతున్నాయండి, డొప్పలు తిరుగుతున్నాయి. ఒక కొమ్మ కుళ్ళు కంట్రోల్ అయిపోయింది మనకి.
మనతో పాటు ఫణి గారు ఉన్నారు, Tillage Organics కంపెనీ ప్రతినిధి వారు. వారితో మాట్లాడి Spinny 3D వారి చేతుల్లో కనబడుతుంది. Spinny 3D ప్రోడక్ట్లో ఏ ఏ ఉత్పత్తులు ఉంటాయి, మొత్తం మూడు రకాల ప్రొడక్ట్స్ కాంబినేషన్ అని చెప్పారు. సో ఒక్కొక్క ప్రోడక్ట్ ప్రత్యేకత ఏముంటుంది, అది మిర్చి సాగు చేసే రైతులకు ఏ విధంగా పనిచేస్తుంది అనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. నమస్కారం అండి.
నమస్తే.
Spinny three D Tillage Organics company product అని చెప్పారు. ఇంతకుముందు రైతుతో మాట్లాడితే మాకు క్రాప్ సెట్టింగ్లో కానీ లేదంటే కొంతవరకు పురుగుని కంట్రోల్ చేయడంలో కానీ బాగా ఉపయోగపడింది అనేది వారు చెప్తున్నారు.
అవును అవునండి,
అసలు ఈ ప్రోడక్ట్ అంటే ఏంటండి ఇది? అంటే ఇదేమన్నా బయో ప్రోడక్టా లేకపోతే టెక్నికల్ పర్మిషన్స్ ఉన్న ప్రోడక్టా?
ఇది కంప్లీట్గా ఓఫామ్ ఇంక్లూడెడ్ ప్రోడక్ట్ అండి. ఇది బయో కానే కాదు, fertilizer fertilizer ఓఫామ్ included product.
ఓఫామ్ ఇంక్లూడెడ్ అంటే fertilizer licence. Okay okay.
Tillage Organics వారి ఉత్పాదన అండి ఇది. Tillage Organics వారి ఇది సరికొత్త ఉత్పాదన అండి Spinny 3D అనేది. సో ఇందులో వచ్చేసి మనకి స్పిన్నీ త్రీ డీలో Diatamite Silicon అనేది ఒకటి ఉంటుంది. దాంతోపాటు వెజిటేబుల్ ఆయిల్ కాన్సన్ట్రేట్ ఉంటుంది. దాంతోపాటు మనకి బోరాన్ ఇథనాల్ అమీన్ అనే ఒక మిశ్రమం కాంబినేషన్ అనేది ఈ మూడు కలిసి ఇందులో ఉంటాయి అన్నమాట.
మూడు కూడా వేరు వేరు ప్యాక్స్ ఉన్నట్టుంది లోపల, ఒకసారి చూపించండి ఏమేమి ఉన్నాయి.
అవునండి, అవును అవునండి. మనకి ఇందులో వచ్చేసి రెండు లిక్విడ్స్ ఉంటాయండి.
ఆహా, ఇదేమో డి వన్ అండి, స్పిన్నీ డి వన్.
అవును అవునండి, డి వన్
స్పిన్నీ డి వన్లో వచ్చేసి ఇందులో రాశారు బోరాన్ ఇథనాల్ అమైన్ టెన్ పర్సెంట్.
అవునండి, అవును. డి టూ అనేది వెజిటేబుల్ ఆయిల్ అండి.
ఆహా, డి టూ అనేదేమో వెజిటబుల్ ఆయిల్, డి వన్ వచ్చేసి బోరాన్ ఇథనాల్ అమైన్ టెన్ పర్సెంట్ ఉంది.
అవును
స్పిన్నీ డి టూలో వచ్చేసి వెజిటబుల్ ఎక్స్ట్రాక్ట్ thirty percent.
అవునండి, Thirty percent అండి.
Okay,
so ఇది వచ్చేసి డి త్రీ అండి. ఇది ఈ రెండు లిక్విడ్స్.
అవి రెండు లిక్విడ్. ఆహాహా,
డి త్రీ అనేది పౌడర్ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఇది.
డి త్రీ అనేది powder, Diatamite silicon point zero eight percentage ఉంది.
అవును, percent. అవును
Okay, D one D two D three ఈ మూడు కలిపితేనే Spinny 3D.
అవును. Spinny 3D ఈ ఈ మూడు కాంబినేషను, ఈ రెండు లిక్విడ్స్ అనేవి కూడా ఒక దాంట్లో కలుపుకోవాలన్నమాట.
ఎంత అండి ఒక్కొక్కటి క్వాంటిటీ?
ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి రెండు.
ఈ ఒకటి టూ ఫిఫ్టీ ఎంఎల్, ఇంకొకటి టూ ఫిఫ్టీ ఎంఎల్, ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్.
ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్, ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ ఇది. అవును
ఈ మూడు కలుపుకొని స్ప్రే చేసుకోవాలి.
అవును. ఈ రెండు లిక్విడ్స్ ఒక బకెట్లో, ఈ పౌడర్ ఒకటి మాత్రం విడిగా సపరేట్గా ఒక బకెట్లో కలుపుకోవాలి.
కలిపి రెండు పంపులో పోసి మనం కొట్టేసుకోవాలి.
ఇది ఎంత నీళ్ళలో కలుపుకోవాలి ఈ పౌడరు?
ఇది మనకి వంద లీటర్ల నీళ్ళకి వస్తుందండి ఈ మూడు.
ఈ మూడు కలిపి. సో ఈ పౌడర్ని ఒక ముప్పై లీటర్ల నీళ్ళలో అలా మిక్స్ చేసుకోవాలి.
మామూలుగా ఏంటంటే అండి, ఇప్పుడు ఎకరానికి ఒక రైతు సపోజ్ ఒక పది పంపులు కొడుతున్నారు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే పది గ్లాసులు నీళ్ళు పోసుకుంటారండి. పది గ్లాసులు నీళ్ళు పోసుకొని మన ఈ రెండు ఈ లిక్విడ్స్ కలుపుకుంటారు, ఈ పౌడర్ కలుపుకుంటారు అనమాట. సో దాన్ని మళ్ళీ పంపుకి ఒక గ్లాస్ వేసుకుంటా కొట్టేస్తారు అనమాట. అట్లా
అదేలేండి, ఇరవై లీటర్ల నీళ్ళలో ఒక గ్లాస్ పోసుకొని స్ప్రే చేసుకుంటాం.
పోసేసుకొని కొట్టేస్తారు అట్లా.
Okay okay. So ఇట్లా Diatamite Silicon, తర్వాత వెజిటబుల్ ఎక్స్ట్రాక్ట్, దాంతోపాటుగా బోరాన్ ఇథనాల్మైన్ అనేది మూడు కాంబినేషన్స్ ఉన్న ప్రొడక్ట్స్ ఇవి.
ఎక్స్ట్రాక్ట్, బోరాన్ ఇథనాల్ అమీన్ ప్రొడక్ట్.
ఓకే, ఇందులో మీరు ఈ సబ్జెక్ట్లో ఇది ఫస్ట్ ప్రోడక్ట్ అని చెప్తున్నారు, అంటే ఈ మోడల్లో లేదని అంటున్నారు.
అవునండి, అవును
ఆహా, అంటే మూడు ప్రొడక్ట్స్ కలిపి ఉన్నటువంటి కాంబినేషన్ లేదా అండి ఇంతకుముందు?
ఉన్నాయండి. ఇట్లా అండి మనకి మెనీ కాంబినేషన్స్, ఇట్లా రెండు మూడు కాంబినేషన్స్ ఉన్న ప్రొడక్ట్స్ చాలా ఉన్నాయి మార్కెట్లో. కానీ ఈ డైటమైట్ సిలికాను, ఈ boron ethanol amine plus vegetable extract కలిపి ఉన్న ప్రొడక్టు మనమే తీసాము.
ఆహాహా.
ఇది మిరప పంటలో ఇట్లాంటి ప్రొడక్టు ఇప్పటివరకు ఎవరు ఇంట్రడ్యూస్ చేయలేదండి, మనమే చేసామన్నమాట Tillage Organics నుంచి.
ఐఆర్ఎం అంటే యూనిక్ ఐఆర్ఎం ప్రోడక్ట్ అని రాశారు.
అవునండి, ఇన్సెక్ట్ రెసిస్టెన్స్ మేనేజ్మెంట్ ఐఆర్ఎం అండి.
ఐఆర్ఎం అంటే ఏంటి అడుగుతాను. ఇన్సెక్ట్ రెసిస్టెన్స్ మేనేజ్మెంట్ అంటే పురుగుని తట్టుకొని మేనేజ్మెంట్ కలిగినటువంటి ఒక ప్రోడక్ట్.
అవును అవును అవునండి,
అంటే ఈ మూడు కలిపిన దాంట్లో ఇది మొట్టమొదటిది అనమాట.
అవును. మనకేంటంటే మనం మన తోటకు కావాల్సిన రోగ నిరోధక శక్తిని పె పెంచుతుందన్నమాట.
ఓహోహో.
ఇప్పుడు ఈ రసం పీల్చే పురుగులు ఉంటాయండి, రసం పీల్చే పురుగులు కావచ్చు, లేకపోతే పురుగులు కావచ్చు, పచ్చ పురుగు, లద్దె పురుగు, ఇవన్నీ కూడా అటాక్ చేస్తుంటాయి మిరప తోటల్లో. సో ఆ రోగ నిరోధక శక్తి అనేది కూడా దీన్ని ఇది వాడటం వల్ల పెరుగుతుంది, తోటకి పెరుగుతుంది.
ఓకే, ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది చెట్టుకి.
అవును
సో ఇది ఒక ఫర్టిలైజర్ ప్రోడక్ట్ లైసెన్స్డ్ అని చెప్పి చెప్పారు కదా.
అవును
అంటే ఇంతకుముందు రైతు చెప్పారు ఇక్కడ బ్రహ్మయ్య గారితో మనం మాట్లాడినప్పుడు ఆయన ఏమంటారంటే క్రాప్ సెట్టింగ్ బాగా సమస్య ఉండేది, దాని తర్వాత అది సెట్ అయిందని అన్నారు.
అవును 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 అవును.
అంటే దానికి ఏ విధంగా ఇది సొల్యూషన్ చూపిస్తుందని అంటున్నారు?
ఇదేంటంటే అండి, మనం మిరప తోట ఏ స్టేజ్లో అయినా అండి, ఇప్పుడు బ్రహ్మయ్య గారి తోట ఎనభై రోజుల పంట అండి.
అవును.
ఇది మనం అరవై రోజుల నుంచి యాభై రోజుల నుంచి ఎప్పటి నుంచి అయినా ఎనీ స్టేజ్ మనకి నూట ఇరవై రోజులు నూట యాభై రోజుల తోటకైనా మనం దీన్ని కొట్టుకోవచ్చండి. దీనివల్ల ఏమవుతుంది అని అంటే మెయిన్గా రసం పీల్చే పురుగులండి, అంటే పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, నల్లి, తామర పురుగు, ఎర్రనల్లి, దాంతోపాటు పూతలో తామర పురుగు ఏవైతే ఉన్నాయో రసం పీల్చు పురుగులు అన్నీ పోతాయి.
ఈ ఇన్సెక్టిసైడ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా.
దాంతోపాటు మనకి పచ్చ పురుగు, లద్దె పురుగు, కాయతొలిచి పురుగు అండి, సన్న పురుగులు ఉంటాయి. సో ఇవి కూడా దీన్ని Spinny 3D వల్ల మనం కొట్టుకుంటే అవి కూడా చనిపోతాయండి. తర్వాత దాంతోపాటు మనకి మేజర్గా ఇప్పుడు తోటల్లో ఉన్న ఇష్యూ ఏంటంటే అండి, ఈ సంవత్సరం కొమ్మకుళ్ళుడు అండి. రైతులు కొమ్మకుళ్ళుడు సమస్యతో బాగా ఇబ్బంది పడుతున్నారు. సో ఇది మనం కొట్టుకోవడం వల్ల కొమ్మకుళ్ళుని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చండి. దీన్ని కొట్టుకుంటే స్పిన్నీ త్రీ డీలో ఉన్న ఇంకొక విశేషం ఏంటంటే మనకి బూడి తెగులు, పండాకు తెగులు, కాయమచ్చ తెగులు, దాంతోపాటు బూసు తెగులు, కొమ్మకుళ్ళుడు ఇవి కూడా నివారిస్తుంది. ఈ తెగుళ్ళకు కూడా Spinny 3D పనిచేస్తుందండి.
ఓకే ఓకే.
అది
సో అన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. అంటే మొక్క ఎదుగుదలలో ఎలాంటి ఉపయోగం ఉంటుంది? ఇప్పుడు మీరు చెప్పినట్టుగా రసం పీల్చే పురుగులను లేదో కాయతొలుచు పురుగులు ఇవన్నింటినీ కూడా ఆ, నిర్మూలిస్తుంది అని చెప్తున్నారు కదా.
అవును అవునండి.
మీ ఇది గో చెట్టు ఎదుగుదలలో ఏ విధంగా ఉపయోగపడుతుంది?
చెట్టు ఎదుగుదలలో అంటే ఇప్పుడు ఏంటంటే అండి, ఈ తోట ఎదుగుతుంది కానీ క్రాప్ సెట్ కావట్లేదండి రైతులకి.
అవును, పూత రాలిపోతుందని చెప్పారు ఇంతకుముందు.
గ్రోతింగ్ ఉంటుంది కానీ పూత రాలిపోతుంది, కాయబడట్లేదు. సో దీన్ని కొట్టుకోవడం వల్ల ఏంటంటే ఇందులో ఉన్న ఇంకొక స్పెషల్ ఏంటంటే దీన్ని కొట్టుకుంటే మన క్రాప్ సెట్ అయిద్దండి. వచ్చే ప్రతి పూత రాలకుండా ఆ పూత పిందెయ్యేలాగా, ఆ పిందె కాయేలాగా. సో మనకేంటంటే పూత నిలబడకపోతే మనకి క్రాప్ పడదండి.
అవును,
సో ఆ పూత అనేది పిందెవ్వాలి, అయిన తర్వాత మనకి కాయ అవుతుంది, ఆటోమేటిక్గా క్రాప్ సెట్ అవుతుంది. దీంతో ఎదుగుదల కూడా వస్తుందండి. మనకి ఇట్లా చిట్టాకులు వస్తాయి, ఈ ఈ చిట్టాకులు ఈ చిట్టాకులు వస్తాయి.
చిన్న చిన్న కొత్తగా వచ్చే ఆకులు,
ఇట్లా పూత, ఇది చూడండి, ఈ పూత అంతా కూడా ఈ Spinny 3D కొట్టడం వల్ల వచ్చిన పూతే అండి ఇది కంప్లీట్.
కొమ్మలు ఎక్కువగా రావటం. అయితే రాలకుండా నిలబడుతోంది, గతంలో ఎక్కువ రాలేదని చెప్తున్నారు ఆయన.
అవును. సో ఆ రాలడం అనేది కంట్రోల్ ఆగింది కూడా దీనివల్లే అండి. మనకు పూత రాలడం ఆగిపోతుంది, దాంతోపాటు క్రాప్ సెట్ అవుతుంది, అది మంచిగా మనకి
ఓకే, పురుగులు అన్నింటినీ రాకుండా చేస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా పూత రాలడం అనేది తగ్గుతుంది. పూత రాలడం తగ్గింది అని అంటే ఖాతా ఎక్కువ రావడానికి ఉపయోగంగా ఉంటుంది.
తగ్గిపోతుంది, ఆటోమేటిక్గా ఉపయోగపడుతుంది. ఇట్లా బుట్టాకారంలో మనకి చెట్ట గుబురుగా రావడానికి కూడా బాగా దోహదపడుతుంది.
ఓకే, చెట్టు అంతా కూడా గుబురుగా రావడం.
ఎస్,
ఓకే, సో ఇప్పుడు దీన్ని ఒక ఎకరానికి ఎంత వాడాలండి ఇది?
ఇది వచ్చేసి మనము Spinny three D two fifty M L అండి ప్యాకింగ్. టూ ఫిఫ్టీ ఎంఎల్ రెండు లిక్విడ్స్ బాటిల్స్ ఉంటాయి, ఓకేనా.
ఓకే,
ఒక పౌడరు టూ హండ్రెడ్ గ్రామ్స్. ఈ మూడు కలిపి మనం వంద లీటర్ల నీళ్ళకి రికమెండ్ చేస్తున్నామండి.
వంద లీటర్ల నీళ్ళు ఒక ఎకరానికి.
వంద లీ ఒక ఎకరానికి, ఓకేనా. వంద లీటర్ల నీళ్ళల్లో మనము ఈ రెండు లిక్విడ్స్ సపరేట్గా ఒక బకెట్లో కలుపుకోవాలి, పౌడర్ ఒక బకెట్లో కలుపుకొని
అన్నీ రెండు మళ్ళీ స్ప్రేయింగ్ పంపులు వేసుకునేటప్పుడు మిక్స్ చేసుకొని
వేసుకొని మిక్స్ చేసుకొని వంద లీటర్ల నీళ్ళకి. ఇక ఇప్పుడు ఏంటంటే అండి, తోట స్టేజ్ని బట్టి రైతులు నీళ్ళని పెంచుకోవడం చేస్తుంటారు, దాని ప్రకారం చేసుకుంటారు.
తగ్గించుకోవడం వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి చేసుకుంటారు. ఇక్కడ ఈయనైతే రెండు ఎకరాలకి తొంభై లీటర్ల నీళ్ళే బ్లోయర్ పంపుతో కొట్టానని చెప్తున్నారు.
అవునండి. దానివల్ల ఏంటంటే అండి, నీళ్లు తక్కువ పడుతున్నాయి రైతుకి. సో మన మందు వచ్చేసి మనం వంద లీటర్లు రికమెండ్ చేస్తున్నాం కాబట్టి బ్రహ్మయ్య గారు రెండు ఎకరాల తోటకి మన ఒకటి ఎకరం డోసే కొట్టారు.
ఆహా, అయినా కూడా పర్లేదు, రిజల్ట్ అయితే కనిపించింది అని చెప్తున్నారు.
సో అందుకనే మనకి సరిపోయింది అన్నమాట. అవును అవును, రిజల్ట్ అనేది డిఫరెన్స్ ఏమి ఉండదండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది.
డోస్ తగ్గించి కొట్టుకున్నా కూడా. అదే అంటే ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ సేద్యం తీరును బట్టి, వాళ్ళ ప్రాక్టీసింగ్ మెథడ్ను బట్టి ఎక్కువ కొట్టుకోవాలా తక్కువ కొట్టుకోవాలనేది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు.
అవును, తక్కువ అంతే అంతే అండి.
సో మీరు సజెస్ట్ చేసేదైతే ఒక ఎకరానికి ఒక ప్యాక్.
ఒక ప్యాక్
ఇదే ఒకటే సైజులో ఉంటుందండి, వేరు వేరు సైజులు ఏమైనా ఉన్నాయి?
ఓన్లీ ఒకటే ప్యాకింగ్ అండి, single packing two fifty M L ఎక ఎకరేజ్ ఒక ఎకరానికి ప్యాకింగే ఉంటుంది.
ఓకే, దీని ధర ఎంత ఉంది?
దీని ధర వచ్చేసి మార్కెట్లో పన్నెండు వందల యాభై రూపాయలకి దొరుకుతుందండి రైతుకి.
పన్నెండు వందల యాభై రూపాయలు.
రైతుకి
ఓకే, మిరప తోటల్లోనైనా ఇతర పంటల్లో దేంట్లో అయినా వాడితే ఉపయోగం ఉంటుందా?
మనం ఏ ఇతర కూరగాయ పంటలు, వంకాయ, టమాటో, పత్తి ఎందులోనైనా కొట్టుకోవచ్చండి.
ఎక్కడ దేంట్లో అయినా కొట్టుకోవచ్చు.
దే దేంట్లో అయినా Spinny 3D కొట్టు.
ఎక్కడెక్కడ దొరుకుతుంది
తెలంగాణ, ఏపీ ఎక్కడైనా దొరుకుతుంది. ప్రతి ఒక మెయిన్ మెయిన్ సెంటర్స్లో షాపులో దొరుకుతుంది, పురుగు మందుల షాప్, పెస్టిసైడ్ షాపుల్లో దొరుకుతుందండి.
ఏది? ఫర్టిలైజర్, పెస్టిసైడ్స్ డీలర్స్ ఎవరైతే ఉన్నా అన్ని షాపుల్లో కూడా దాదాపుగా దొరుకుతుంది.
అన్ ఆల్మోస్ట్ అన్ని షాపుల్లో అందుబాటులో ఉందండి.
Tillage Organics లో ఇంకా చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి.
చాలా ఉన్నాయండి Tillage Organics లో, చాలా ఉన్నాయి ఇంకా.
ఓకే, స్పిన్నీ త్రీ డీలో స్పిన్నీ డి వన్ అని ఉంది, స్పిన్నీ డి టూ అని ఉంది, స్పిన్నీ డి త్రీ అని మొత్తం మూడు ప్రొడక్ట్లు, రెండు లిక్విడ్ ఒకటి పౌడర్ ఫార్మాట్లో ఉంది కదా.
అవునండి.
ఇవి ప్రత్యేకంగా దేని దేనికి పనిచేస్తాయి ఒక్కోటి?
ఓకే, డి వన్ అండి.
డి వన్లో వచ్చేసి బోరాన్ ఇథనాల్ మీన్ టెన్ పర్సెంట్ ఉంది.
డి డి వన్ వచ్చేసి మనకి డి వన్ ద్వారా ఏంటంటే ఇప్పుడు మనకి పూత కాత దశలో ఉన్న తోటలకి క్రాప్ సెట్టింగ్ కోసం డి వన్ అనేది మనకి విపరీతమైన పూత వస్తుందండి. దీంతో క్రాప్ సెట్ అవుతుంది, పూత రాలకుండా
బోరాన్ ఉంది కాబట్టి ఇథనాల్ ఉంది, అమైనో యాసిడ్స్ ఉన్నాయి అంటున్నారు.
యాసిడ్స్ ఉన్నాయి కాబట్టి మనకి క్రాప్ సెట్టింగ్కి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. D three two fifty M L D one.
Okay, two fifty M L ఇది D one ఇది
D two వచ్చేసి vegetable oil concentrate.
Thirty percent.
So దీనివల్ల ఏంటంటే అండి మనకి తెగుళ్ళు అండి, మనకి బూజు తెగులు, పండాకు తెగులు, నెక్స్ట్ వచ్చేసి బూడి తెగులు, కాయమచ్చ తెగులు, నెక్స్ట్ ఫైనల్గా ఇప్పుడున్న పెద్ద ఇష్యూ ఏంటంటే మేజర్ ఇష్యూ కొమ్మకుళ్ళుడు. సో వీటిని నివారిస్తుందండి.
ఓకే,
సో నెక్స్ట్ మనకి డి త్రీ అండి, Diatomite silicon.
Diatomite silicon.
So దీనివల్ల మనకి మేజర్గా ఉన్న ఇంకొక ఇష్యూ ఏంటంటే రసం పీల్చు పురుగులండి. ఇప్పుడు మనకి ఎర్రనల్లి ఉధృతి బాగా ఉందండి మిరప తోటల్లో.
అవును.
సో మనకి దీనివల్ల పచ్చ పురుగు, లద్ద పురుగు, కాయదొల్చి పురుగు, పురుగులు పోతాయి. దాంతోపాటు రసం పీల్చు పురుగులు ఏవైతే ఉన్నాయో పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, ఎర్రనల్లి, పూతలో తామర పురుగు, అన్ని రసం పీల్చు పురుగులన్నీ కూడా కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటు ఇప్పుడు మనకి దీన్ని గుడ్డిపూత అంటారండి. ఈ ఈ పిందెలో కూడా పురుగు వచ్చి పిందె రాలిపోతుంటుందండి.
ఆహా, చిన్న చిన్న పిందెలు ఉన్నప్పుడు
పిందెలు కూడా రాలిపోతుంటాయి, దానికి కూడా బాగా పనిచేస్తుందండి.
పూత రాలడానికి నివారించడానికి అయితే రసం పీల్చే పురుగులు, కాయతొల్చే పురుగు ఇట్లాంటివి ఏ ఉన్నా కూడా దాన్ని కూడా కంట్రోల్ చేయడానికి ఈ Diatamite Silicon అనేది ఉపయోగపడుతుంది.
కంట్రోల్ చేయడానికి సిలికాన్ అనేది బాగా పనిచేస్తుందండి.
ఓకే, ఇట్లా మూడు రకాల ఉత్పత్తుల కాంబినేషన్ ఉంది కాబట్టి మూడు రకాల ప్రయోజనాలు కూడా రైతుకు ఉంటాయి అనేది మీరు చెప్తున్నారు.
అవును, ఇంత తక్కువ కాస్ట్లో రైతుకి ఇన్ని కాంబినేషన్ ఆఫ్ రిజల్ట్స్ చాలా తక్కువ అండి. సో మనం రైతుకి తక్కువ రేట్లోనే మనం దీన్ని ఇస్తున్నామండి, పన్నెండు వందల యాభై రూపాయలు.
పన్నెండు వందల యాభై రూపాయలు. ఓకే అండి, రైట్, thank you.
Thank you అండి.
ఇది ఫణి గారు చెప్తా ఉన్నది. మొత్తము స్పిన్నీ త్రీడీలో మూడు రకాల ఉత్పత్తులు ఉన్నాయని చెప్తున్నారు. అందులో వచ్చేసి స్పిన్నీ డి వన్లోనేమో బోరాన్ ఇథనాల్ అమైన్ అనేది టెన్ పర్సెంటేజ్ ఉంది. సో ఆ బోరాన్ ఇథనాల్ అమైన్ ఉంది కాబట్టి ఎక్కువ పూత రావడానికి కానీ పూత రాలకుండా నిలబడడానికి కానీ అది పనిచేస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా స్పిన్నీ డి టూలో వెజిటబుల్ ఎక్స్ట్రాక్ట్ అంటే వెజిటబుల్స్ ఎక్స్ట్రాక్షన్ చేసి తీసినటువంటి ఆయిల్ థర్టీ పర్సెంటేజ్ ఉందని చెప్తున్నారు. దానివల్ల తెగుళ్లకు రాకుండా ఉండడానికి బూజు తెగులు, కొమ్మకుళ్ళు ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు అవి రాకుండా కాపాడుతుంది. దాంతోపాటుగా వచ్చేసి స్పిన్నీ డి త్రీలో అనే దాంట్లో ఉన్నదేమో diatomite silicon point zero eight percentage ఉంది.
Diatomite silicon
దానివల్ల ఏంటి అంటే రసం పీల్చే పురుగులు, ఇతర పచ్చదోమ ఇట్లాంటివి ఏవైనా ఉన్నా కూడా పూర్తి స్థాయిలో నివారించబడుతుంది. సో ఈ మొత్తాన్ని మూడు కాంబినేషన్స్ కలిపి రెండేమో లిక్విడ్ ఫార్మాట్లో ఉన్నాయి, టూ ఫిఫ్టీ ఎంఎల్ ఒక్కొక్కటి వచ్చేసి, తర్వాత పౌడర్ ఫార్మాట్లో ఉన్న Diatamite Silicon ఏమో టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. ఈ మూడింటిని కలుపుకొని ఒక ఎకరానికి వంద లీటర్ల నీటిలో స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది.
కలుపుకోవాలి.
ఐదు ట్యాంకులుగా చేసుకుంటారు తైవాన్ స్ప్రేయర్లో అయితే. ఇక్కడ రైతు మాత్రం కొంచెం బ్లోయర్లో వాడుకున్నారు, తక్కువ డోసు వేసుకున్నారు. సో ఎవరి ప్రాక్టీసింగ్ మెథడ్స్ వాళ్ళకు ఉంటాయంటే ఎవరు పండించే పద్ధతి వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ విధానాల్లో వాళ్ళు వేసుకోవచ్చు. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే దాని ధర పన్నెండు వందల యాభై రూపాయలుగా ఉంది. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఫర్టిలైజర్ పెస్టిసైడ్ డీలర్స్ ఎక్కడెక్కడైతే ఉన్నారో అక్కడ అన్ని దుకాణాల్లో కూడా మా ప్రొడక్ట్ దొరుకుతుందని చెప్తున్నారు. ఓ ఫామ్ లైసెన్స్ తోటి ఫర్టిలైజర్ కేటగిరీలో దీన్ని తీసుకొని వచ్చాము. చెట్టు ఎదుగుదలకు ఉపయోగపడుతుంది, పురుగులను తట్టుకోవడానికి ఉపయోగపడుతుంది, తెగుళ్ళని నియంత్రించడంలో కూడా ఉపయోగపడుతుంది. మొక్క యొక్క రెసిస్టెన్స్ పవర్ అంటే మొక్క ఏదైనా వచ్చినా కూడా దాన్ని తట్టుకోవడానికి సిద్ధమయ్యే విధంగా ముందు జాగ్రత్తగా ఇది వాడుకుంటే చాలా మంచి ప్రయోజనం ఉంటుంది అనేది.
పదిహేను రోజుల వ్యవధిలో దీన్ని రెండుసార్లు గనక రైతు వాడినట్లయితే అండి చాలా మంచి ఫలితాలు చూడవచ్చు, మంచి దిగుబడులు. ఇప్పుడు బ్రహ్మయ్య గారు ఇరవై క్వింటాలు అన్నారు కానీ ఇంకొక ఐదు క్వింటాలు కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటాయండి పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు Spinny 3D కొట్టుకుంటే.
అది అది చెప్తున్నారు. పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది అనేది ఫణి గారు చెప్తున్నారు. ఇంతకుముందే చెప్పుకున్నాం మనం, ఎక్కడైనా ఎవరైనా కొత్తగా ఒక ప్రోడక్ట్ వచ్చినప్పుడు దాన్ని వాడాలనుకున్నప్పుడు కొంత భూమికి మాత్రమే ముందుగా వాడి చూసుకొని ఏ విధమైన ఫలితం వచ్చిందనే విషయాన్ని విశ్లేషించుకోవాలి. ఎవరో ఏదో బాగుందని ఎక్కడో డీలరో డిస్ట్రిబ్యూటరో లేకపోతే ఇలాంటి ఎవరో దూరాన్ని చెప్పిన వాళ్ళని కాకుండా మనం ముందుగా దాని గురించి తెలుసుకున్నప్పుడు కొంత భూమికే వాడి చూడాలి. మనకు నాలుగు ఎకరాలు ఉందనుకోండి, ఒక ఎకరంలో వాడి చూసి ఆ రిజల్ట్ బాగా వచ్చింది అని అనుకున్నప్పుడు దాన్ని మిగిలిన దానికి విశ్లేషించుకోవాలి. బాగా రాలేదు అనుకున్నప్పుడు దాన్ని పక్కకు పెట్టుకునే ప్రయత్నమే చేయాలనేది రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
Thank you.
నమస్తే.
Thank you.